ఆంధ్రప్రదేశ్ అన్నదాత సుఖీభవ జమ రేపే. సూపర్ సిక్స్ హామీలు అమలులో భాగంగా అన్నదాత సుఖీభవ పథకాన్ని శనివారం రెండో తేదీ నుంచి అమలు చేయనున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. సూపర్ సిక్స్ హామీల్లో అమలులో భాగంగా అన్నదాత సుఖీభవ పథకాన్ని శనివారం రెండో తేదీ నుంచి అమలు చేయనున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ప్రకాశం జిల్లా దర్శి మండలం వీరాయపాలెంలో ఈ పథకాన్ని ప్రారంభించినట్లు వెల్లడించారు. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు వేల ఎనిమిది ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతుల కుటుంబాలకి లబ్ధి పొందుతాయని చెప్పారు. మొదటి విడతలో రాష్ట్ర వాటాగా ఒక్కో రైతుకు ఐదు వేలు చొప్పున మొత్తం రెండు వేల మూడు వందల నలభై రెండు తొంభై రెండు కోట్లు నేరుగా రైతుల ఖాతాలో జమ చేస్తామన్నారు. కేంద్రం వాటాలో కలిపి మొత్తం ఏడు వేలు అందిస్తామన్నారు. అన్నదాత సుఖీభవ అమలు సన్నద్ధతపై రాష్ట్ర సచివాలయంలో ఆర్థిక, రెవెన్యూ, వ్యవసాయ, జల వనరుల శాఖ ఉన్నత అధికారులతో సీఎం గురువారం సమీక్ష నిర్వహించారు. జిల్లాల కలెక్టర్లు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు అధికారులకు పలు సూచనలు, కొన్ని ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో అర్హులైన ప్రతి రైతుకు అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి అందాలని, రైతులకు సాయి చేయూతనివ్వడం భారం కాదు, బాధ్యత అని గుర్తించాలని, రైతులకు నిధులే కాదు నీళ్లు ఇస్తున్నాం అని, ఈ నెల రెండో తారీఖు అన్నదాత సుఖీభవ పథకం అమలు కార్యక్రమం పండగ వాతావరణంలో జరగాలి. గ్రామ సచివాలయాలు, పంచాయతీలు, మండల, నియోజకవర్గ కేంద్రాల స్థాయిలో ఈ కార్యక్రమం నిర్వహించాలి. ఒక్కో రైతు కుటుంబానికి కేంద్ర సాయం సాయంతో కలిపి ఏడాదికి ఇరవై వేలు అందిస్తామని కూటమి హామీని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్తో నెరవేరుస్తున్నట్లు వెల్లడైంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.